హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము మరిన్ని వీడియోలు చేయడానికి మీరు మాకు అవకాశం కల్పిస్తారని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈరోజు కేరళలో జరిగిన ఒక సంఘటన గురించి మనం మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. సో మనం మన నిత్య జీవితంలో ఎన్నో రకాలైన పండ్లను, కూరగాయలను తింటూ ఉంటాం. ముఖ్యంగా మనం వేసవి కాలంలో మామిడి పండును, శీతాకాలంలో సీతాఫలం పండును, మరియు అన్ని దినాల్లో దొరికే అరటి పండును, మరియు వివిధ రకాలైన పండ్లను తింటూ ఉంటాం. వీటిలో ముఖ్యంగా తినే పండు కూడా జాక్ ఫ్రూట్ అంటారు. దాన్ని తెలుగులోనే పనస పండు అంటారు, లేక పనసకాయ కూడా అంటారు అనమాట. అసలు ఈ ఫ్రూట్స్ని తినడం వల్ల ఇందులో ఆల్కహాల్ పర్సంటేజ్ పెరిగే అవకాశాలు ఏమైనా ఉన్నాయేమని కేరళలో జరిగిన ఒక యథార్థ సంఘటన తెలియజేస్తుంది అనమాట. కేరళ రాష్ట్రంలోని ఒక ఆర్టీసీ డిపో, అంటే రోడ్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ డిపోలో ఓ ముగ్గురు డ్రైవర్లకు రెగ్యులర్గా ఆ పై అధికారులు వాళ్ళ డిపోకి వచ్చినప్పుడు, వారు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు, అంటే బస్సును నడిపేటప్పుడు వారు వాళ్ళకి రెగ్యులర్గా ఆల్కహాల్ టెస్ట్ చేస్తారన్నమాట. అలా టెస్ట్ చేసినప్పుడు ఓ ముగ్గురు డ్రైవర్లకు వారికి ఆల్కహాల్ పాజిటివ్ వచ్చిందనమాట. అంటే మోతాదుకి మించి వాళ్ళ దగ్గర ఆల్కహాల్ లెవెల్స్ నమోదయ్యాయి అన్నమాట. వెంటనే పై అధికారులు వారి మీద ఆగ్రహం చెంది, మీరు మద్యపానం సేవించి ఎందుకు డ్యూటీకి వచ్చారని వారిని ప్రశ్నించడం జరిగింది. సో ఆ డ్రైవర్లకి వాళ్ళకి ఏ పాపం తెలియక వారు, సార్ మేము ఎటువంటి మద్యపానము తాగలేదు, మీ టెస్ట్లో ఏదో తప్పు ఉందన్నారు. వారు పై అధికారులు మరింత ఆగ్రహానికి గురై వారి మీద ఏ అయినా చర్యలు తీసుకుందామని ప్రయత్నించినప్పుడు ఆ ముగ్గురు డ్రైవర్లు వాళ్ళు ఏం చేశారంటే, సార్ మేము నిజంగానే చెప్తున్నాము, మేము ఎటువంటి మద్యపానం తీసుకోలేదు, అయితే మీరు ఏం తిన్నారని పై అధికారులు వారిని అడిగినప్పుడు వారు, మేము బాగా పండిన తేనె పనస పండును తిన్నాం సార్, అంటే జాక్ ఫ్రూట్, హనీ జాక్ ఫ్రూట్ని తిన్నాం సార్ అని చెప్పారు. అయితే వారికి ఆశ్చర్యం అనిపించి ఇదే టెస్ట్ను అయితే ఇట్లాగే ఇటువంటి జాక్ ఫ్రూట్ని, హనీ జాక్ ఫ్రూట్ని మరో కొంతమంది డ్రైవర్లకి ఇచ్చి తినిపించిన తర్వాత వారికి టెస్ట్ చేసినప్పుడు అందులో వాళ్ళకి ఆల్కహాల్ పాజిటివ్ అని వచ్చిందనమాట. అంటే మద్యపానం యొక్క మోతాదు లెవెల్స్ పెరిగినాయి అనమాట. వారు ఆశ్చర్యపోయారనమాట. సో మనము తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎప్పుడైనా అనుకోకుండా మనం బాగా పండిన జాక్ ఫ్రూట్ కానీ, మామిడికాయ కానీ, అరటి పండు కానీ, లేకపోతే క్యాబేజీని ఎక్కువ రోజులు ఒక ఉప్పులో నానబెట్టి ఉంచితే ఇందులో ఆల్కహాలిక్ పర్సంటేజ్ పెరుగుతుందని నిర్ధారణ అయిందనమాట. కాబట్టి ఇటువంటి ఫ్రూట్స్ బాగా మగ్గిని ఎక్కువ కాలం పండించి తిని మనం ఎప్పుడన్నా బయటికి వెళ్ళినా లేకపోతే బండి కానీ కారు కానీ నడుపుకుంటూ వెళ్ళినా అనుకోకుండా మనం పోలీసులకు చిక్కినట్లయితే మనము ఆల్కహాలిక్ టెస్ట్లో పాజిటివ్ రావడం వల్ల చట్టపరమైన చర్యలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఇటువంటి మనం అవాయిడ్ చేద్దాం. ఫ్రెండ్స్, ఈ కంటెంట్ నచ్చినట్టయితే మీరు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మేము మరిన్ని వీడియోలు చేయడానికి మీరు మాకు అవకాశం కల్పిస్తారని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ధన్యవాదములు ఫ్రెండ్స్.